Hey all, welcome to Live Life with Sravs.
Guys, before starting the video ఒక చిన్న డిస్క్లైమర్ ఏంటంటే, నేను ఈ వీడియో సత్యనారాయణ వ్రతం వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి ముందు పోస్ట్ చేయాల్సిన వీడియో ఇది. కాకపోతే మీ బీయింగ్ మీ ఫస్ట్ అది ఎడిట్ చేశాను. సో ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే దీని తర్వాత సత్యనారాయణ వ్రతం వీడియో వెళ్ళి చూడండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఈ వీడియో ఆ వ్రతానికి ముందు షూట్ చేశా కాబట్టి అది ఆ వ్రతానికి పాస్ట్ టెన్స్లో ఉంటుంది. సో కొంచెం బేర్ చేయండి, ఎందుకంటే లైవ్లో మాట్లాడా కదా, వాయిస్ ఓవర్ ఇచ్చుంటే ప్రజెంట్ టెన్స్లో ఇచ్చేదాన్ని, బట్ లైవ్ కాబట్టి ఇంకా ఏం చేయలేము. Hope you connect the dots.
India నుంచి మనకి ఆల్మోస్ట్ ట్వంటీ కేజెస్ పార్సెల్ వచ్చింది. నేను యూజువల్గా పార్సల్స్ వేయించే టైప్ కాదు, అంటే నేను ఇండియా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా, లేకపోతే ఇక్కడ కొనుక్కుంటాను. చాలా రేర్గా పార్సల్ వేస్తాను నేను. I think two years back వేయించినట్టున్నా, మళ్ళీ ఇప్పుడే వేయిస్తున్నాను. సో ఏం వచ్చాయి అని చెప్పి, అంటే నేనే ఆర్డర్ పెట్టా, నాకు తెలుసు ఇందులో ఏముంటాయో, బట్ చాలా రోజులైంది కదా ఆర్డర్ పెట్టి. సో అసలు ఏమేమి వచ్చాయి అని చెప్పి ఇంకొకసారి నేను కూడా రికలెక్ట్ చేసుకుంటూ మీకు కూడా చూపిస్తా. Let's get started. అమ్మో, ఎంత ప్యాకేజింగ్ చేస్తారంటే. ఏమిటి ఇది? తాటి బెల్లం పొడి, పామ్ జాగ్రీ పౌడర్. ఇక్కడ దొరుకుతుంది కానీ అంటే అంత ఆర్గానిక్ ఉండదు కదా, and at the same time చాలా ఎక్స్పెన్సివ్, థర్టీన్ డాలర్స్ ఉంటుంది. సో ఇది ఇండియా నుంచి తాటి బెల్లం జాగ్రీ ప్యాకెట్స్, కిస్మిస్. నెక్స్ట్ ఇవి బ్లౌజ్ పీస్లు, అంటే ఏదైనా వ్రతం లాంటివి చేస్తాం కదా, అలాంటప్పుడు పసుపు బొట్టు ఇవ్వడానికి ఉంటుంది అని అని చెప్పి కొన్ని బ్లౌజ్ పీసులు తెప్పించాను నేను. సో యా, వాయనంలో ఇవ్వడానికి, మనం వ్రతం చేసేటప్పుడు కావాల్సి వస్తాయి కదా, అందుకోసం. బ్యాట్ వడియాలు, అగరబత్తి ప్యాకెట్. అంటే ఇవన్నీ ఇండియా నుంచి తెప్పించుకోవాలా, ఇక్కడ దొరకవా అంటే దొరుకుతాయి, బట్ ఎట్లాగో నేను పార్సల్ వేస్తున్నాను. మినిమం టెన్ కేజెస్ వేస్తేనే చీప్ పడుతుంది మనకి. సో టెన్ కేజెస్ వేసేటప్పుడు ఎందుకు ఖాళీ వదిలేయడం అని చెప్పి నేను ఇంకా నింపడానికి ఇట్లా ఏవో ఒకటి ఆర్డర్ చేస్తాను అనమాట. ఇవి మళ్ళీ ఇవన్నీ కూడా వడియాలే, అంటే గోల్డ్ ఫింగర్స్, వడియాలు, అప్పడాలు ఇట్లా. అండ్ ఇది నాకు తెలిసి ఇది రాగి మురుకులు. సో మా ఫ్రెండ్ వాళ్ళకి, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి షాప్ ఉందంటే, స్వగృహ ఫుడ్స్ లాంటి లాంటి ఒక షాప్ ఉందంటే దాని దాంట్లో ఆర్డర్ చేశాను. ఇవి రాగి మురుకులు. మోస్ట్లీ అన్ని ఐటమ్స్ అక్కడే ఆర్డర్ చేసా. పప్పు చెక్కలు, ఇదేంటి? ఇవి కూడా పప్పు చెక్కలే. యాక్చువల్లీ మిల్లెట్ పప్పు చెక్కలు ఇవి, రెగ్యులర్ పప్పు చెక్కలు కాదు, మిల్లెట్ పప్పు చెక్కలు. ఇది మిక్స్చర్. సో నేను వ్రతం చేస్తున్నాను నెక్స్ట్ వీక్, ఆ సత్యనారాయణ వ్రతము. దాని వ్లాగ్ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఆ వ్రతంలో మనకి రిటర్న్ గిఫ్ట్స్లో మనము స్వీట్ హాట్ పెట్టిస్తాం కదా, సో ఆ హాట్ పెట్టడానికి మిక్స్చర్ తెప్పించాను. ఈ మిక్స్చర్ మొత్తం ఖతం అయిపోతుంది, అందరికీ జిప్లాక్లో వేసి ఇచ్చేస్తాను. ఇది నేను ఆల్మోస్ట్ త్రీ కేజెస్ తెప్పించాను ఈ mixture. Next what we have, ఇవేంటి? ఇది మైస్ మైసూర్ పాక్. సో మైసూర్ పాక్ ఇవి కొన్ని కొన్ని తెప్పించాను. అంటే వ్రతం చేసిన రోజు నేను ఫుడ్ కూడా పెడతా కదా, అందులో పెట్టడానికి. ఇది వచ్చేసి millet laddu, Mysore pak millet laddu. Mostly హెల్దీనే తెప్పించాను నేను, అంటే షుగర్ ఫ్రీ, జాగ్రత్తతో చేసిన ఐటమ్స్, అట్లాంటి స్వీట్స్. అంటే అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఇట్లా ఇండియా నుంచి తెప్పించినప్పుడు జంక్ ఎందుకు తెప్పించినామని. స్నాక్స్ కూడా జొన్న మురుకులు, మిల్లెట్ మురుకులు, లేకపోతే రాగి పప్పు చెక్కలు అట్లాంటివి. అండ్ ఇవి కూడా మోస్ట్లీ బెల్లంతో చేసినవి. మైసూర్ పాక్ ఒకటే నాట్ ఏమంటారు హెల్దీ కాలేదు, బట్ అది కూడా బే బేసన్తో చేస్తారు కదా, సో చల్తా. మిల్లెట్ లడ్డు, ఇది రాగి లడ్డు, రాగి లడ్డు. ఇవేంటి? బేసిక్గా ఇది మా హస్బెండ్ అబ్సెషన్. అంటే ఇక్కడ కాఫీ పొడి దొరుకుతుంది కానీ మా హస్బెండ్కి ఈ లోటస్ బ్రాండ్తో అబ్సెషన్ ఉందన్నమాట. సో ఈ లోటస్ బ్రాండ్ అనేది వీళ్ళ షాప్ చిక్కడపల్లిలో దొరుకుతుంది. నేను అదొక ఒక షార్ట్ వీడియో చేసాను, మీరు చూసుంటే లాంగ్ బ్యాక్. అందులో కాఫీ ఎట్లా చేయాలి అని చెప్పి, ఆ కాఫీ పౌడర్ ఇది చిక్కరీ కాఫీ అని లోటస్ బ్రాండ్ది ఒక పర్టికులర్ షాప్లో దొరుకుతుంది అనమాట ఇండియాలో. సో మా హైదరాబాద్లో, సారీ చిక్కడపల్లిలో. సో మా హస్బెండ్ అక్కడ నుంచి తెచ్చుకుంటాడు. నేను coffee, I'm not a big fan of coffee. So నాకు ఆ అబ్సెషన్ ఏందో అర్థం కాదు ఈ లోటస్ బ్రాండ్ కాఫీ తోటి. అమ్మా, చాలా బరువు. ఎంత డబల్ డబల్ ప్యాకింగ్ చేశారంటే నాకు కత్తేది. ఇది పులిహోర పేస్ట్, పులిహోర మిక్స్. జస్ట్ అన్నం వండుకొని పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది కదా అని ఇది ఒకటి తెప్పించుకున్నాను. నువ్వుల పొడి. బేసిక్గా మోస్ట్లీ ఇవన్నీ నేను ఈవెంట్ కోసమే తెప్పించాను, సత్యనారాయణ వ్రతం ఈవెంట్ కోసం. సో ఇది కూడా మనము ఒక ఎక్స్ట్రా ఐటమ్ పెడితే అందరు తింటారని చెప్పి ఇది ఒకటి తెప్పించా. నెక్స్ట్ ఇదేంటి పేరు రాస్తారు, ఇది గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి. అండ్ ఇది ఉత్తి చింతపండు పే ఉత్తి చింతపండు పేస్ట్. అంటే నార్మల్గా రసము సాంబార్ చేసుకోవడానికి చింతపండు పేస్ట్ ఉంటుంది కదా, నిలవ నిలవ ఉండేది అది. అది నేను ఇండియా నుంచి తెప్పించా. ఇవన్నీ మా పిన్ని చేసి పంపిస్తుంది, తను అమ్ముతుంది కూడా. మీకు కావాలంటే తనని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేమిటి? ఇది పులిహోర. ఓకే, యా, ఇది ఇది గోంగూర. ఇది గోంగూర అయితే మరి ఇదేంటి? ఇదేమిటి? యాక్చువల్లీ నేను నేను ఆర్డర్ చేసిన లిస్టులో చూస్తే తెలుస్తుంది ఇదేంటో, చూసి చెప్తా.
అది కూడా పులిహోర పేస్ట్. నేను యాక్చువల్లీ టూ కేజెస్ ఆర్డర్ ఇచ్చా. సో అది టూ డిఫరెంట్ బ్యాగ్స్లో ప్యాక్ చేసి ఇచ్చారు.
నెక్స్ట్ ఇది ఇది మొరింగా పౌడర్. మార్నింగ్ వాటర్లో కలుపుకుని తాగితే మంచిది కదా. సేమ్ ఇది నీమ్ లీఫ్ పౌడర్. ఇవి మెలన్ సీడ్స్. మాకు ఇక్కడ మెలన్ సీడ్స్ అంత దొరకవు, వాటర్ మెలన్ సీడ్స్ అంటే ఇండియన్ స్టోర్లో మాత్రమే దొరుకుతాయి, అమెరికన్ స్టోర్స్లో దొరకవు. అండ్ మోస్ట్లీ ఇండియన్ స్టోర్స్లో దొరికేవి నేను అంత ప్రిఫర్ చేయను. So melon seeds, sunflower seeds. ఇవేంటి? ఇవి ఒత్తులు. ఇది ఓ ఇది హెన్నా పౌడర్. ఇది హెన్నా పౌడర్, ఇది ఒత్తులు. అండ్ ఇవి నవధాన్యాలు. అంటే పూజలో నవధాన్యాలు పెడతాం కదా సత్యనారాయణ స్వామి వ్రతానికి. సో ఇవి నవధాన్యాలు, వక్కలు, ఇదేంటి అష్ కాశీ అష్టగంధ చందన్, అదే గంధం, గంధం వక్కలు, ఒక మూడు వక్కల ప్యాకెట్లు, నవధాన్యాలు, చందన్. సో అండ్ ఇది గోంద్ కతీరా అంటారు. మీ ఎవరికైనా ఐడియా ఉంటే గోంద్ కతీరా. ఇది వాటర్లో వేస్తే ఇట్లా ఉబ్బుతుంది, చలికాలంలో తింటే మంచిది. లడ్డూల్లో వేసుకుని, గోంద్ అనేది లడ్డూల్లో వేసుకుని చేస్తారు, బట్ ఇది నార్మల్గా సబ్జా గింజల్లాగా వాటర్లో వేసుకొని తాగుతారు. సో ఇది ఒకటి తెప్పించాను.